టూ వీలర్ అంటే ఇద్దరి కోసం మాత్రమే. మనం చాలాసార్లు చూసాం, ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా ద్విచక్ర వాహనంపై ముగ్గురు వెళ్ళడం. కానీ ఈరోజు నలుగురు, ఒక్క ద్విచక్ర వాహనంపై నలుగురు యువకులు ఆ డ్రైవ్ చేస్తూ ఏదైనా జరగకూడదు జరిగితే ఏంటి పరిస్థితి అని ఆపి వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చే ప్రయత్నం చేశాను. కానీ వాళ్ళు ఆగలేదు. ఎప్పటికప్పుడు ట్రాఫిక్ రూల్స్ పాటించి ప్రమాదాలు జరగకుండా నివారణ చర్యలు చేపట్టడం అనేది మన చేతిలో ఉంది. ట్రాఫిక్ రూల్స్ మనం పాటించాలి. పోలీసులు ఎంత కౌన్సిలింగ్ ఇస్తున్నా, ఎంత చెప్పినా కూడా కొంతమంది వినడం లేదు. ఆ నలుగురు యువకులకు ఏదైనా జరిగితే ఏంటి పరిస్థితి?